హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా హ్యాపీ ఉగాది అండి. Welcome to my channel Shivani Yadav vlog. Ugadi రోజు వ్లాగ్ అండి. ఈ విధంగా మార్నింగ్ లేవగానే క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఇలా కడపలు పూజించుకుంటున్నాను. ఈ విధంగా పసుపు కడు ఫస్ట్ వాటర్తోనే కడుక్కున్న తర్వాత ఈ విధంగా పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకొని చాక్పీస్తో ముగ్గేస్తున్నాను. ఎందుకంటే ముగ్గు ముగ్గేస్తే ఇట్లా మా ఊరు తొక్కితే రాలిపోతుందని, ఇంటి నిండా అవుతుందని ఇలా చాక్పీస్తోనే వేసి బొట్లు పెడుతున్నానండి. ఈ విధంగా బొట్లు పెట్టిన తర్వాత కడపల పక్కన కూడా ముగ్గేసి, వాకిట్లో ముగ్గేసిన తర్వాత తులసి కోట కాడ కూడా ముగ్గేస్తాను. ముగ్గేసాను. ముగ్గేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మా అత్తయ్య పూజ చేస్తున్నాను. ఈ విధంగా దేవుళ్ళనంతా తీసుకొని కింద పెట్టుకున్నారు ఒక సెల్ఫ్లో. సెల్ఫ్ మొత్తం క్లీన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని, దేవుడికి అలాగుంటుంది గిన్నె. గిన్నె తీసుకున్న తర్వాత అలా నీళ్ళలో నీళ్ళు పోసుకొని కొన్ని పాలు నిమ్మరసం పోసుకుంటే, కొన్ని తులసాకులు వేసుకుంటే క్లీన్ అవుతాయి. అలా అయితేనే కొంచెం దేవుడు నిష్టగా ఉన్నట్టు మనం ముట్టుకున్నాం కాబట్టి. ఈ విధంగా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ తడి బట్టతో ఈ విధంగా మొత్తము క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసుకొని ఇక్కడ సైడ్కి పెట్టుకుంటాం కదా, ఆ దేవుళ్ళని కూడా తీసేసుకొని క్లీన్ చేసి మొత్తం సెల్ఫ్ని మొత్తం ఇప్పుడు వాటర్తో క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసిన తర్వాత వాటర్తో పసుపు పెట్టి, ఇలా పై క్లిప్ మిస్ అయిందండి, వా పసుపు పెట్టి బొట్లు పెడుతున్నారు. వైట్ అండ్ కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగా పెడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి పటాలకి, దేవుడి పటాలకి ఈ విధంగా తడి ఉంటే తుడుచుకొని ఈ విధంగా ఫోటోకి గంధం పెట్టి ఫస్ట్, నెక్స్ట్ వచ్చేసి కుంకుమ పెడుతున్నారు. వీడియోలో పెట్టిన తర్వాత మా వాడు వచ్చి మమ్మీ ఎలిఫెంట్ తీసుకుంటున్నాను అంటున్నాడు. ఎలిఫెంట్ కాదు నాడి, ఎలిఫెంటే కానీ జేజ దాడి జేజ దగ్గర పెడతాము, అట్లా తీసుకోకూడదని చెప్తున్నాను. ఈ విధంగా మా అత్తయ్య ఫోటోలు అన్నీ పెడుతున్నారు. చాలా టైం పట్టింది చేసుకోవడానికి, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఓన్లీ దేవుడి కడుక్కోవడానికి, ఇలా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకోవడానికి టైం పట్టింది. తర్వాత మా అత్తయ్య పూలు మొత్తం సదిరేసుకుంటారు. ఈ విధంగా ఒక్కొక్కటి పైన పెట్టుకొని దేవుళ్ళని పెట్టుకున్న తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటారు కింద. మా చిన్నోడు వచ్చి అల్లరి అల్లరి చేస్తుండు, టైం అంతా టైం వేస్ట్ చేస్తుండు. ఈ విధంగా ఆకులు విడాకులు పెడుతున్నారు. స్నానం చేశారు కాబట్టి మా అత్తయ్య పెడుతున్నారు. మా హస్బెండ్ ఇంకా స్నానం చేయలేదు, అందుకే తను పెట్టలేదు. ఈ విధంగా పెట్టుకొని అక్కడ వంటగది కాడ ఏమో చేస్తున్నారు వాళ్ళు వచ్చి మిగతా వాటికి అన్నిటికీ కుందులకి అవన్నీ ఒత్తులు వేస్తున్నారు. వీడియోలో చూపించిన విధంగా ఒత్తులేసి తులసి కోట కాడ కూడా రెడీగా పెట్టారు చూడండి అవి. ఈ విధంగా యాపాకులు కూడా కట్టుకొని, ఉగాది కదా, యాపలు యాపాకులు కూడా కట్టుకొని పెట్టుకుంటాము. ఓన్లీ ఉగాదికే పెడతాము ఈ విధంగా. నెక్స్ట్ బోనాలకు కూడా పెడతాము యాపాకులని మేము. ఇక్కడ హైదరాబాద్లో అయితే అలానే పెడతారండి. పూలు పెట్టేసి మళ్ళీ కంకణాలు కడుతున్నారు. మా చిన్నోడేమో అన్ని పూలు తీసి ఆగమాగం చేస్తుండు.
ఇగో మా హాయ్ మమ్మీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. తర్వాత మా అత్తయ్య ఇలా మొత్తం కంప్లీట్ చేశారు. చేసి దీపం పెట్టి అగరబత్తులు ముట్టించిన తర్వాత కొబ్బరికాయ కొడుతున్నారు. కొట్టించి చాలాసేపు మొక్కారు. అసలు ఈ విధంగా హారతిస్తున్నారు. మా వాడు గంట కొడతా అని ఏడుస్తుండు కానీ ఇస్తలేదు. ఇప్పుడు పూజ కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చి వంటల దగ్గరికి వెళ్తున్నారు. బొబ్బట్ల కోసము శనగపిండి నానేసుకుంటున్నారు. ఒకసారి కడుక్కొని పక్కన పెట్టుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసి కొంచెం పసుపు వేసి అందులో ఉడికించుకున్నారు. ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకున్న తర్వాత వాటర్ అన్ని వంపేసి ఈ విధంగా పెట్టి బెల్లం తురుముకుంటున్నారు. తురుముకున్న తర్వాత గోధుమ పిండి, మైదా పిండి, రవ్వ, ఉప్మా రవ్వ పోసుకొని ఇలా కలుపుకున్నారు. కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి ఐదు నిమిషాలు. ఈ పప్పు మనం నీళ్ళు ఆరబెట్టినాం కదా, కొంచెం తీసుకొని క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడికి పచ్చడి రెడీ చేస్తున్నారు. ఇలాగ చింతపండు నానబెట్టారు కదా పక్కన, అదేవిధంగా మ్యాంగో కూడా ఫిల్ చేసేసారు కదా. ఈ విధంగా ఒక గిన్నెల నుంచి ఇంకో గిన్నెలకి ట్రాన్స్ఫర్ చేసుకొని బెల్లము చింతపండు రసం కలిపి వాటర్ వేసుకొని ఇలా పెట్టారు. మ్యాంగో కూడా కట్ చేశారు. కట్ చేసుకున్న తర్వాత వేప పూత కూడా వేసారు. వేసిన తర్వాత ఈ విధంగా కుండకి కడుక్కొని మంచిగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ పెడుతున్నారు. పసుపు రాసారు ఫస్ట్, మళ్ళీ తర్వాత పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా పోస్తున్నారు. మళ్ళీ కొన్ని వాటర్ పోసి మొత్తం అందులో పోసి పక్కకు పెట్టారు. ఈ విధంగా పెట్టిన తర్వాత మా అత్తయ్య మళ్ళీ ఇప్పుడు పప్పు ఉంది కదా, పప్పు ఆరబెట్టి పక్కకు పెట్టిరా కదా, ఆ పప్పుని తీసుకొచ్చి మిక్సీ పట్టి కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుంటూ కొంచెం బెల్లం యాడ్ చేస్తూ, బెల్లం యాడ్ చేయడం వల్ల మధ్యలో యాడ్ చేయాలి, మధ్యలో యాడ్ చేయడం వల్ల మిక్సీ గిన్నెకి చుట్టుకోకుండా ఉంటుంది. ఈ విధంగా పప్పు మొత్తము పట్టేశారు. పట్టేసిన తర్వాత అంతా ఒక గిన్నెలోకి తీసుకొని యాలకులు దంచి యాలకులు దంచేసేసుకున్నారు. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని కొంచెం కొంచెం చేతికి పొడి పిండి తీసుకొని నూనె అంటకుండా పిండి మనకి చేతులకు అంటకుండా ఆ విధంగా ఒక ట్రిక్ చేశారండి మా అత్తయ్య గారు. ఈ విధంగా ఒక పూరిలాగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ మిశ్రమం తీసుకొని ఈ విధంగా కొంచెం కొంచెము ఒత్తుకుంటూ చేస్తున్నారు. ఇది దేవుడి కోసము వీళ్ళు గుడికి వెళ్తారు. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు ప్రతిసారి గుడికి వెళ్తారు, నేను కూడా వెళ్తాను, ఈసారి వెళ్ళలేదు. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకుంటా కాలుస్తారు. కాల్చిన తర్వాత పోలేలని ప్లస్ పచ్చడి, పోలేలు పచ్చడిని దేవుడికి పెట్టి వాళ్ళు రెడీ అయ్యారు. కొబ్బరికాయలు, పసుపు కుంకుమ, పోలేలు, నీళ్ళు ఇవన్నీ తీసుకొని గుడికి వెళ్తున్నారు. ఇప్పుడు మా అత్తయ్య మా చిన్నోడు గుడికి వెళ్తారు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, మరి బాయ్.